Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కస్టర్డ్ Mango సాగు చేస్తున్నాను. చల్లచల్లగా ఏదన్నా తాగాలనిపించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలనైతే మరిగించుకుంటున్నాను. ఇవి బాగా మరిగిపోవాలి. ప్యూర్ మిల్క్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి మరిగేలోపు ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యంనైతే బాగా ఉడికించి పెట్టుకున్నాను. ఈ ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యంని పాలలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పాలతో పాటు సగ్గుబియ్యంని కూడా ఇంకొంచెం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయాక మనం దీనిలోకి షుగర్ని యాడ్ చేసుకుందాము. ఒక 3 స్పూన్స్ షుగర్ అయితే సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్లో కూడా కొంచెం షుగర్ ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఈ షుగర్ అంతా బాగా కరిగిపోయేదాకా ఇలా కలుపుతూ బాగా మరిగించుకోవాలి. అలాగే ఒక 2 పెద్ద సైజు మ్యాంగోస్ తీసుకున్నాను. బాగా పండిపోయిన మ్యాంగోస్ తీసుకోవాలి. ఇదంతా పల్పు తీసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, పాలు బాగా మరిగిపోయాయి. అలాగే సగ్గుబియ్యం కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయాక ఈ కస్టర్డ్ పౌడరు నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. కావాలంటే మా ఛానల్లో ఉంది, చూడండి. ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని, ఇది వెనీలా కస్టర్డ్ పౌడర్ అండి, ఒక 2 స్పూన్స్ తీసుకొని వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇదంతా పాలలోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అందుకోసమే స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు ఇలా బాగా ఉడికించుకోవాలి. చూడండి, పాలు అనేది కొంచెం చిక్కగా అయిపోయాయి కదండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ పాలని బాగా చల్లార్చుకోవాలి. బాగా చల్లారిపోయాకనే ఈ మ్యాంగోని పల్ప్ని వేసుకోవాలి. ఈ మిక్సీ పట్టి పెట్టుకున్న మ్యాంగో పల్ప్ని దీనిలోకి యాడ్ చేసుకున్నాము. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో షుగర్ని కూడా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం కూల్ అయిపోయాక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒక గ్లాస్లోకి వేసుకొని ఇలా వేసుకున్న తర్వాత మ్యాంగో పీసెస్ని పైన వేసేసుకొని ఇంకా ఏమైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే custard Mango sagu రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.